మల్లెపూల పల్లకి బంగారు పల్లకి, మల్లెపూల పల్లకి బంగారు పల్లకి, మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి ఎక్కినాడో మణికంఠుడు. రారండి స్వాములారా రారండి అమ్మలారా, రారండి స్వాములారా రారండి అమ్మలారా, రారండి అక్కలారా రారండి భక్తులారా. మల్లెపూల పల్లకి బంగారు పల్లకి ఎక్కినాడు మన మణికంఠుడు. అందాల బాలుని చూడగరారండి, అందాల మణికంఠుని చూడగరారండి. విల్లాలి వీరుడు ఎక్కినాడు పల్లకి, వీరమణి కంఠుడు ఎక్కినాడు పల్లకి, విల్లాలి వీరుడు ఎక్కినాడు పల్లకి, వీరమణి కంఠుడు ఎక్కినాడు పల్లకి.